ఫ్రెండ్స్, తక్కువ ప్రైస్లో మరొక హౌస్ సేల్స్ ఉంది. నలభై ఎనిమిది గజాలు, నాలుగు వందల ముప్పై ఆరు ఎస్ఎఫ్టీ సెంటు స్థలంలో ఈ హౌస్ అయితే ఉంది. సింగిల్ బెడ్రూమ్, బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ ఉంది, ఎల్షేప్ హాల్ ఉంది, కిచెన్ ఉంది. ఈ వీడియోలో పూర్తిగా మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఎంత ప్రైస్ చెప్తున్నారు, మొబైల్ నెంబర్ కూడా ఇస్తాను. హౌస్ ప్లాన్ కూడా చాలా అయితే బాగుంది, మీకు చూపిస్తాను. ఈ హౌస్ బ్యాక్ సైడ్ వాషింగ్ కూడా ఇచ్చారు, ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. ముందుగా హౌస్ చూద్దాము. ఎంట్రన్స్ లో హాల్ ఉంటుంది. ఫ్రెండ్స్, లాస్ట్ టూ డేస్ కూడా రెండు వీడియోస్ అయితే నేను చేశాను house for sale సంబంధించి. ఇవన్నీ కూడా ఒకే ప్లేస్లో ఉన్నాయి. చూడకుంటే కనుక మీకు ఎండ్ స్క్రీన్లు ఇస్తాను చూడండి, లేదంటే టాప్లో ఐకార్డ్స్లో కూడా ఇస్తాను, అక్కడి నుంచి కూడా మీరు చూడొచ్చు. తక్కువ ప్రైస్కే ఈ హౌసెస్ అన్నీ కూడా సేల్స్ ఉన్నాయి. నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాము. బెడ్రూమ్ కూడా మంచి స్పేసెస్ అయితే ఉంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఈ హౌస్ కూడా టోటల్ డోర్స్ దగ్గర నుంచి పెయింటింగ్, సీలింగ్స్ ఇవన్నీ కూడా క్వాలిటీ మెటీరియల్తో వర్క్ చేపించడం జరిగింది. సింపుల్ డిజైన్లో వర్క్ కూడా చూడొచ్చు. కబోర్డ్స్ దగ్గర నుంచి సీలింగ్ వర్క్స్, ఇంకా పెయింటింగ్ వర్క్స్ ఇవన్నీ కూడా చాలా నీట్గా వర్క్ చేపించడం జరిగింది. ఈ బెడ్రూమ్ సంబంధించి అటాచ్డ్ బాత్రూమ్ చూడండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఈ హౌస్ అయితే ఉంది. ఇక్కడ మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే కనుక పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి పద్నాలుగు లక్షల రూపాయలు చెప్పడమే జరుగుతుంది. ఇది ఫిక్స్డ్ కాదు, ఇంకా తగ్గిస్తారు. మీరు మాట్లాడుకుని హౌస్ అయితే చూసుకుని తీసుకోవచ్చు. ఈ ఒక్క హౌసే కాదు, ఇంకా చాలా నిర్మించిన హౌసెస్ అయితే ఉన్నాయి, సేల్స్ ఉన్నాయి. కావాలంటే మీరు చెక్ చేసుకుని తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, అలాగే నెక్స్ట్ మనం కిచెన్ చూద్దాము.
ఎల్ షేప్లో కిచెన్ ప్లాట్ఫామ్ కూడా ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఉన్న ప్లేస్ని చాలా నీట్గా డిజైన్ చేసి వర్క్ చేపించడం జరిగింది. అలాగే ఇక్కడ స్టోర్ రూమ్ కూడా ఇవ్వటం జరిగింది. పక్కన మనకి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది కదా, బాత్రూమ్ పైన స్టోర్ చేసుకోవడానికి ఒక రూమ్ లెక్క ఇవ్వటం జరిగింది. ఇక్కడ డోర్ ఇవ్వటం జరిగింది చూడండి. Next back side wash area చూడొచ్చు. ఒక సెంటు స్థలంలో హౌస్ ప్లానింగ్ అయితే చాలా అయితే బాగుందండి. చూడొచ్చు ఇక్కడ ఇక్కడ మోటార్ ఇవ్వటం జరిగింది. వాష్ చేసుకోవడానికి మనకి ఈ కిందన వాష్ అయితే చేసుకోవచ్చు. పైకి వెళ్ళి చూద్దాము. పైన కూడా వాటర్ ట్యాంక్ ఇవ్వటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.